Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్ వైజాగ్ రాజధాని వెనకాల పెద్ద కుట్ర. విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అమరావతిని కాదని పదే పదే విశాఖే రాజధాని, నేను రేపు అక్కడి నుంచే ఉంటాను, అక్కడి నుంచే పరిపాలిస్తాను, అది ఇది అని చెప్పేసి చెప్పుకొచ్చేవాళ్ళు. సో ఎందుకని విశాఖపట్నం మీద అంత ప్రత్యేకమైన శ్రద్ధ అంటే, ఇదిగో ఇప్పుడు నేను చూపిస్తాను, దాని వెనకాల అసలు రహస్యం ఇదే, ఆ కుట్ర అంతా ఇదే అని చెప్పేసి రాజకీయ పార్టీ నాయకులు చెబుతున్నది కాదు, సాక్షాత్తు గతంలో చీఫ్ సెక్రటరీగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరే పనిచేసినటువంటి ఒక అధికారి, మాజీ ఐఏఎస్ అధికారి చెప్పిన మాటలు. ఇంతకీ ఎవరు అధికారి అంటారా? lv subramanyam గారు. ఇదిగో చూడండి ఒకసారి. హవ్వా, ఇదేం విచిత్రం ఏంటి అంటే, స్టీల్ ప్లాంట్ను ఎత్తేసి రాజధానిని పెడతారట, విశాఖ ఉక్కుతో కాలుష్యమట, నాటి ప్రతిపాదన బయటపెట్టిన ఎల్వి. విశాఖ స్టీల్ ప్లాంట్ ఏంటి? ఆంధ్రుల హక్కు, అది ఆంధ్రుల ఎమోషన్ అని చెప్పేసి కొన్ని వేల మంది ఉపాధి లభించినది ఆ విశాఖ స్టీల్ ప్లాంట్. దాని వలన కాలుష్యం అట. సో దాన్ని ప్రైవేటీకరణ చెయ్యొద్దు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి చెప్పాల్సింది పోయి దానివల్ల కాలుష్యం అట. సో ఏంటది? వెనకటికి ఎవరో ఇల్లు పీకి పందిరేస్తా అన్నాడంట. ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆలోచన సరళి ఇలాగే వింతగా ఉండేదని మరోసారి స్పష్టమైంది. అమరావతిలో 33,000 ఎకరాల భూమి అప్పటికే జరిగిన నిర్మాణాలను కాదని జగన్ విశాఖను పరిపాలనా రాజధానిగా ప్రకటించిన సంగతి తెలిసిందే కదా. అక్కడ విశాఖ ఉక్కును ఎత్తేసి ఆ కర్మాగారానికి చెందిన 30,000 ఎకరాల్లో రాజధాని పెట్టేద్దామని జగన్ ఒక చిత్ర విచిత్రమైన ఆలోచన చేశారట. సో ఆల్రెడీ ఉన్నదేమో కాదంటారు, అక్కడేమో స్టీల్ ప్లాంట్ కాకుండా అది తీసేసి దానివల్ల కాలుష్యం అని చెప్పేసి 30,000 ఎకరాలు, అక్కడ ఉన్న 30,000 ఎకరాలు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన దాంట్లో రాజధాని కట్టేద్దామనట. జగన్ దగ్గర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా పనిచేసి కొన్నాళ్లకే ఆయన ఆగ్రహానికి గురైన రిటైర్డ్ ఐఏఎస్ అధికారి lv subramanyam ఈ విషయం బయటపెట్టారు. అది కొన్నాళ్లకే ఆయన ఆగ్రహానికి గురై ఆయన పక్కన పెట్టేశారన్నమాట. సో అది సాధ్యం కాదని, మంచి పద్ధతి కాదని నేను చెప్పాను. కానీ స్టీల్ ప్లాంట్ వల్ల విశాఖపట్నం కాలుష్యమయం అవుతుందని, దానిని ఎలా కొనసాగిస్తామని జగన్ వాదించారట. మంచి ఆలోచన చేసినప్పుడు అడ్డం పడవద్దని కూడా హెచ్చరించారట. అబ్బో, ఆయన అసలు నేను ఇంత మంచి ఐడియా వచ్చి నాకు చేస్తున్నప్పుడు మీరు ఎలా అడ్డుపడతారు అని చెప్పేసి హెచ్చరించారట అని lv subramanyam గారు ఓ టీవీ ఛానల్లో జరిగిన చర్చలో వెల్లడించారు. ప్రత్యక్షంగా పరోక్షంగా వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్న విశాఖ ఉక్కును మూసేద్దామనడమే ఒక వింత. చెప్పాను కదా, ఎంతోమంది వాళ్ళ ప్రాణాలను సైతం అర్పించారు విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం.
మరి అటువంటిది అక్కడ అసలు వద్దు అని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్పారు. ఆ భూముల్లో రాజధాని పెడతాను అనడం వింతల్లోకే వింత. విశాఖలో భూములు ఆస్తులపై తప్ప విశాఖ నగరం బాగుపై ఎప్పుడూ జగన్ దృష్టి సారించలేదు. విశాఖ ఉక్కును కాపాడేందుకు వేసమెత్తు ప్రయత్నమూ చేయలేదు. ఉక్కు స్థలంలో రాజధాని పెట్టాలనే ప్రతిపాదన చేయడమే నిజమైతే దాని వెనక కూడా భూములు స్వాహా చేసే భారీ కుట్ర దాగి ఉంటుందనే అనుమానాలు తలెత్తుతున్నాయి. సో ఇదంతా దేనికి? అక్కడ ఉన్న స్థలాలనంతా కూడా వాళ్ళ అకౌంట్లో వేసుకోవడానికి. విశాఖ ఉక్కును అనుసంధానంగా ఉండే గంగవరం పోర్టును అదానికి కట్టబెట్టేసిన విషయాన్ని జనం గుర్తు చేసుకుంటున్నారు. సో ఇప్పుడు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ నాయకులు కానీ ఎవరు ఏం చెప్తారు ఇప్పుడు? ఇక్కడ సాక్షాత్తు ఆయన దగ్గరే సిఎస్గా పనిచేసిన ఎల్వి గారే ఈ విషయాన్ని అంతా కూడా బయటపెట్టారు. పైగా అధికారంలోకి వచ్చిన కొన్ని నెలలకే మరి అక్కడ ఇన్ఛార్జ్గా విజయసాయిరెడ్డి గారిని పెట్టారు. ఇక ఆయన అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి ఇదే వ్యవహారం, కబ్జాలు, భూ కబ్జాలు, ఆక్రమణలు, ఇదంతా కూడా జరుగుతుంది. అంటే దీన్ని బట్టి ఏంటి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయిరెడ్డి గారు కలిసి స్కెచ్ చేసుకొని ఆ విధంగా చేసుంటారని అనుమానం వస్తుంది కదా. అఫ్ కోర్స్ దాని తర్వాత విజయసాయిరెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి విభేదాలు తలెత్తిన అది వేరే అంశం. కానీ ఇక్కడ మీరు కనుక కొంచెం లోతుగా ఆలోచిస్తే విజయసాయిరెడ్డి గారిని అక్కడ ఇన్ఛార్జిగా ఎందుకు చేశారు? అసలు ఆయనకు ఆ ప్రాంతంతో ఏమైనా సంబంధం ఉందా? కానీ ఆయన అక్కడ ఇన్ఛార్జిగా చేసి ఆయన అక్రమాలు ఇవన్నీ చేస్తున్నారన్న సంగతి ఆయనకు తెలియదా? భూ కబ్జాలు చేస్తున్నారన్న సంగతి ఆయనకు తెలీదా? తెలిసినా కానీ సైలెంట్గా ఉన్నారు. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే వైసీపీలోని కొంతమంది ఎమ్మెల్యేలు నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదేమో అనే ఉద్దేశం మీద వీళ్ళందరూ అమాయకంగా వెళ్ళి విజయసాయిరెడ్డి గారు ఈ విధంగా ఇట్లా భూ కబ్జాలు చేస్తున్నారు అని చెప్పేసి అంటే దానిపైన ఆయన ఏదో చర్యలు తీసుకున్నట్లుగా ఆయన అక్కడి నుంచి తీసుకొచ్చేసి ఈ ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాకు సంబంధించిన ఇన్ఛార్జ్ ఇచ్చారు చూసారా. సో ఇదంతా కూడా ఏమీ లేదు. సో ఇద్దరు కలిసి అనుకోని ఈ విధంగా చేశారు ఆయనని చెప్పేసి అంటున్నారని చెప్పేసి ఇక్కడ lv subramanyam గారు చెప్పిన దానిని బట్టి అది ఖచ్చితంగా బలంగా నమ్ముతారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏంటా విశాఖపట్నం అమరావతి అంటే ఇష్టం లేక వెళ్తున్నారంటే ఇక్కడ గోల్డెన్ ఆపర్చునిటీ ఏంటి? ఎప్పుడైతే 2014లో రాష్ట్రం విభజించబడిందో అప్పుడు మొట్టమొదటిగా ఎవరికి అధికారం వస్తే వాళ్ళకి రాజధానిని నిర్మించుకోవడానికి అట్లాగే నిర్ణయించుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అధికార పార్టీ కాబట్టి. సో అప్పట్లో ఎన్డీఏ ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు అమరావతి అనే నిర్ణయాన్ని తీసుకున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా దానికి ఓకే అన్నారు. కాకపోతే అదే సమయంలో 2014లో కనుక జగన్మోహన్ రెడ్డి గారు గెలుచుంటే అప్పుడు ఏమై ఉండేది ఆలోచించుకోండి మీరు. పోనీ 33,000 ఎకరాలని చంద్రబాబు నాయుడు గారు అక్కడ భూ సమీకరణ చేస్తే రాజధాని కోసం అమరావతిలో మరి ఆ విధంగా అది కాదని విశాఖపట్నం వెళ్ళి అక్కడ 30,000 ఎకరాల్లో రాజధాని నిర్మిస్తాను అన్నారంటే ఇక్కడ ఓ ప్రక్కన ఒకే దెబ్బకి రెండు పెట్టలు అనుకోవాలి. వీళ్ళ పక్కన కక్షపూరిత ధోరణి, అదేవిధంగా ఆయన అక్కడ ఏదైనా సరే ఈ విధంగా చేయడానికి అవకాశం. సో ఇప్పుడు ఇదే అవకాశం కనుక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ల్యాండ్ని అక్వైర్ చేయగలరు? భూములు ఎంతమంది ఇస్తారు జగన్మోహన్ రెడ్డి గారికి? కనీసం ఒక 10 మంది రైతులు తలా ఒక 10 ఎకరాలు, ఒక 100 ఎకరాలు అన్నా కానీ ఆయన ల్యాండ్ పూలింగ్ చేయగలరా? అసలు ఇస్తారా ప్రజలు? సో ఈ విధంగా ఎక్కడికక్కడ కబ్జాలు ఇది చేస్తుంటే, అంతెందుకు మొన్నే కదా మనం చూసాం, ఏదైతే పార్టీ ఆఫీస్కి సంబంధించి అక్రమ నిర్మాణాలు ప్రభుత్వ స్థలాల్లో పార్టీ ఆఫీస్కి సంబంధించింది. సో అది అఫ్కోర్స్ నిన్నే కోర్టు రిజర్వ్ చేసిన జడ్జిమెంట్ని. సో అట్లా ఉంటుంది. ఇక దీనిని బట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత చిత్తశుద్ధి ఉంది, లేదా విశాఖపట్నం రాజధాని అని పదే పదే ఆయన పాటలు పాడతాం వెనకాల ఇంత పెద్ద కుట్ర దాగి ఉన్నదా? సో ఎవరైనా సరే ఎంత భూమి కావాలి, ఏం చేసుకుంటారు? ఉదాహరణకి ఒక సామాన్యుడు ఉన్నాడండి, ఆ సామాన్యుడికి ఒక 10 ఎకరాల భూమి ఉందంటే చాలా ఎక్కువ. అట్లాంటిది ఇప్పుడు ఒక ఉన్నతమైన కుటుంబంలో ఉన్న వారికి ఒక 100 ఎకరాలు ఉందంటే చాలు. కానీ ఇప్పటికే కొన్ని వేల కోట్లకు అధిపతి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని ప్యాలెస్లు ఉన్నాయి కదా. హైదరాబాద్లో ఒకటి ఉండే, బెంగళూరులో ఒకటి ఉండే, తాడేపల్లిలో ఒకటి ఉండే, మరలా ఇడుపులపాయలో ఒకటి ఉండే, పులివెందుల్లో ఒకటి ఉండే, ఇట్లా ఎన్ని ఉండగా మరలా ఇంకా వేల ఎకరాల భూములు ఇంకా చేసుకోవడానికి ఏంటి మరి? అది ఏంటో మీరే చెప్పాలి. ఎందుకంటే సాధారణంగా నా తర్వాత నా కొడుకు, నా కొడుకు తర్వాత నా మనవడు, ఇలా ఒకరి తర్వాత ఒకరికి ఈ విధంగా నేను నా ఆస్తిని బాగా డెవలప్ చేసి ఇచ్చేయాలనుకుంటే అది వేరు. ఉన్నది ఇద్దరు కూతుర్లే కదా. అయినా సరే ఈ విధంగా చేశారు అని చెప్పి lv subramanyam గారు అంటున్నారు. మరి దీనిని బట్టి ఏమై ఉంటుందో మీరే అర్థం చేసుకోండి. ఇది పరిస్థితి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా ఈ వీడియో పైన తెలియజేయండి. Thank you.